ఓం నమ శివాయ. మన మిర్యాలగూడ పట్టణంలో అత్యంత పురాతనమైన దేవాలయం శ్రీ భ్రమరాంబిక శివాలయం దేవాలయం మిర్యాలగూడ పట్టణం నడిబొడ్డున ఉన్నది. ఇందులో కార్తీక మాసం సందర్భంగా రేపు కార్తీక పౌర్ణమి ఉదయం తెల్లారుజామున 3 గంటల నుంచే అందరు భక్తులు రావడానికి సిద్ధమవుతున్నారు. కాబట్టి భక్తులందరూ భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఉదయం 3 గంటల నుంచి స్టార్ట్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని భక్తుల సౌకర్యం కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇది ఎందుకంటే కార్తీక మాసాన దీపాలు వెలిగించుకోవడం అనేది స్త్రీలకు ఎంతో అత్యంత ప్రాధాన్యత కాబట్టి కంపల్సరీ భక్తులందరికీ తగు సౌకర్యం కల్పించిన కమిటీ వారు అందరూ కూడా దయచేసి లైన్ పాటించి దర్శనం చేసుకోవాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిఎస్పీ గారు కూడా వచ్చిపోయారు, మన ఉమ్మయ్య గారు కూడా ఉన్నారు, వారు కూడా ఆధ్వర్యంలో చేస్తున్నాము. తెల్లవారుజామున 3 గంటలకి అభిషేకాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి స్వామి అయ్యప్ప భక్తులు ఒకటే, రేపు అందరూ కూడా అయ్యప్ప భక్తులు అందరూ కూడా లైన్లో పాటించి ఒక సిస్టమేటిక్ పాటించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ విన్నపం చేస్తున్నా, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఎవరి జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే ఇదే విధంగా చూసుకొని అన్ని రకాల మనుషులు వస్తారు కాబట్టి వారి ఆభరణాలు కానీ దీపం వెలిగించుకునేటప్పుడు కానీ జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాను. ఓం నమ శివాయ.